అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. తెలంగాణ రైతులు ఎవరైతారో మీ అందరికీ శుభవార్త అయితే వచ్చేసిందనమాట. మనకి ఇక్కడ చూసుకోవచ్చు, రైతుబంధు డబ్బులు అయితే ఈ రోజు అయితే విడుదల చేస్తున్నారనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు revanthreddy గారు అయితే మనకైతే విడుదల చేస్తున్నట్టు సమాచారం కూడా మనకైతే అందించడం జరిగింది. ఈరోజు మనకి మరి కాసేపట్లో రైతుబంధు అయితే అందరికైతే జమ అవుతున్నాయి. అవి ఏ ఏ జిల్లా వాళ్ళకి జమ అవుతున్నాయి, ఎన్ని ఎకరాల వాళ్ళకి జమ అవుతున్నాయి, వీటన్నిటి గురించి మనమైతే స్పష్టంగా అయితే మాట్లాడుకుందాం. ఈ వీడియోని అందరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి, అలానే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. అప్పుడు వాళ్ళకు కూడా ఈ వీడియో గురించి అయితే తెలుస్తుంది అనమాట. రైతుబంధు డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటి అని చెప్పేసి కూడా చాలా వరకు అడుగుతున్నారు, వాళ్ళకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఓకే, ముందుగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ముందుగా ఈ రైతుబంధు అమౌంట్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు అన్న దాని గురించి మనం మాట్లాడుకుందాం అనమాట. అయితే ఇక్కడ రైతుబంధు అమౌంట్ గురించి ఆల్రెడీ అరెకరం వాళ్ళకైతే రిలీజ్ అయ్యాయి అనమాట పైసలు. మరి ఎకరం నుంచి పైన వాళ్ళకైతే అమౌంట్ అయితే రావాల్సి ఉంది. నిన్న కూడా కొంతమందికి అయితే అమౌంట్ అయితే వచ్చేసింది అని చెప్పి కూడా మనకైతే మెసేజెస్ అయితే చేస్తూనే ఉన్నారనమాట. నిన్న ఆల్రెడీ రైతులు ఎవరైతే ఉన్నారో ఎకరంన్నర వాళ్ళకైతే అమౌంట్ అయితే వచ్చేసింది అనమాట నిన్న కూడా. ఇంకా ఎకరంన్నర ఉండి ఎకరం కిందికి ఉన్న వాళ్ళు కూడా రాకపోయి ఉంటే వాళ్ళు ఒకసారి కింద కామెంట్ చేయండి, చూద్దాం మనం ఎవరి వరకు అయితే వచ్చిందని చెప్పి మనం ఇలా కూడా ఒక అంచనా అయితే వేసుకోవచ్చు అనమాట. ఇక నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఇంకొక వారం అయితే టైం పడుతుంది, మీరు అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి. ప్రస్తుతానికి వచ్చి ఎకరం రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి అమౌంట్ అయితే వస్తుందన్నమాట. ఐదు ఎకరాల దాకా ఉన్న వాళ్ళైతే కొద్దిగా అయితే వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది, ఎందుకంటే అమౌంట్ అయితే లేట్ అవుతూనే ఉంది. ఆల్రెడీ క్యాబినెట్ భేటీలో కూడా మనకైతే రైతుబంధు గురించి మాట్లాడుతున్నారనమాట. ఈ రెండు రోజుల్లో మనకైతే రైతుబంధు అమౌంట్ రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నట్లు కూడా కనిపిస్తున్నాయి అనమాట. చూద్దాం మనం ఈ రెండు రోజుల్లో అమౌంట్ అయితే వస్తుందా రాదా అని చెప్పేసి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా అర్థమైనట్టయితే ఒక లైక్ చేసి ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.